పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. సయ్యద్ అబ్దుల్ రహీం, కావలిపట్టణం టీడీపీ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం ఇందిరమ్మ కాలనీలో అయితే ఉన్నామండి. ఇందిరమ్మ కాలనీ వాసులు ప్రతిరోజు చూసుకున్నట్లయితే ఏదో ఒక మంచి కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా రేపు జరగబోయేటటువంటి ఉత్సవాల్లో భాగంగా అయితే ఈ రోజు నుంచే ఉత్సవాలు అయితే స్టార్ట్ చేసేసడం జరిగింది. అయితే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదైనా చేయాలి అని ఒక మంచి సంకల్పంతో అయితే ఇందిరమ్మ కాలనీలో ఉన్న రవి గారు అయితే మంచి సంకల్పంతో పిల్లలకి స్వీట్స్, అదేవిధంగా ఫ్రూట్స్ పంపిణీ చేయడం, అదేవిధంగా పేదలకి కూరగాయలు పంపిణీ చేయడం, అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీద ఎంతో మంది దిష్టి తగిలిందో ఏమో అన్నట్టుగా కూడా కొన్ని రూమర్స్ వస్తూ ఉన్నాయి. ఆ రూమర్స్ అన్ని కూడా పోవడానికి దిష్టి తీసే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆ సార్ మీద ఎందుకు అంత అభిమానం చూపిస్తున్నారు ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రజెంట్ అయితే రవి గారు అయితే మనతోనే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
హాయ్. హాయ్.
సార్ నమస్తే సార్. రేపు జరగబోయే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా అయితే మీరు ఈ రోజు నుంచే సంబరాలు అయితే స్టార్ట్ చేసేయడం జరిగింది. సో ఈరోజు ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమాలు చేశారు, అసలు ఇలా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటారు?
మా ఇందిరమ్మ కాలనీ అభివృద్ధి ప్రదాత, కావలిని కనకపట్నం చేయడానికి అహర్నిశలు పాటుపడుతున్న మన ఎమ్మెల్యే, మా ప్రీతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సార్. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారి పండగ, ఎమ్మెల్యే గారి పుట్టినరోజుని పండగలాగా జరుపుకోవాలన్న కాన్సెప్ట్తో ఈరోజు ఇలా చేయడం జరుగుతుంది. నిన్న ఎమ్మెల్యే గారు చెప్పడం, ప్రతి ఒక్కరూ ఫ్లెక్సీలు అవి ఇవి కట్టి బొకేలు అవి ఇవి తెచ్చి డబ్బులు వేస్ట్ చేయడం కంటే ప్రతి ఒక్క నలుగురు పేదవాళ్ళకి ఆ డబ్బులు పంచితే బాగుంటుంది అన్న కాన్సెప్ట్లో ఆయన చెప్పడం జరిగింది. అలాంటి నాయకుడు మన కావలికి దొరకడం మనం చేసుకున్న అదృష్టం.
దట్టు మా ఇందిరమ్మ కాలనీకి మేము అడగకుండా ఎన్ని అభివృద్ధి పనులు చేశారో, ఇప్పుడు ఎన్ని అభివృద్ధి పనులు చేశారో మాకే తెలియదు. ప్రతిరోజు ఏ పని కావాలన్నా ఆ పని ముందుండి నడిపించే వ్యక్తి, అలాంటి వ్యక్తి పుట్టినరోజుని మేము ఎంత ఘనంగా చేసుకోవాలో అంతకంటే తక్కువే చేస్తున్నాం ఈరోజు. యాక్చువల్గా ఇంకా ఘనంగా వచ్చే రోజుల్లో, రాబోయే రోజుల్లో నెక్స్ట్ బర్త్డేకైనా ఇంకా ఘనంగా చేస్తామని మేము అనుకుంటున్నాం.
సార్, పోయినసారి చూసుకున్నట్లయితే రక్తదానం చేయడం జరిగింది, ఎన్నో చోట్ల అన్నదానాలు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు మీ తరపున?
అమ్మ, ఇది నా ఒక్కటే కాదు, మా కమిటీ అందరి డిసిషన్, మా పెద్దలందరి సహకారం దీంట్లో ఉంటుంది. ఈరోజు చిన్నపిల్లలకి స్వీట్స్, ఫ్రూట్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళ చేత విషెస్ చెప్పిద్దాం. తర్వాత మా ఎస్టీ కాలనీలో ఒక ఇరవై మందికి కూరగాయలు ఇచ్చి వాళ్ళ చేత విషెస్ చెప్పిద్దాం. ఈ మధ్యకాలంలో మా ఎమ్మెల్యే గారి పైన గత ఆరు నెలల నుంచి చూసుకుంటే ఎల్ అసలు లేని దుష్ప్రచారాలు. ఎందుకంటే మనం నిరంతరం ప్రజల్లో ఉన్నప్పుడు ఏం జరుగుద్దంటే మన పైన రూమర్స్, పుకార్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇక మనకంటే ఎక్కువ అభివృద్ధి అంటే ముందుకెళ్తున్న వ్యక్తి పైన రాళ్ళేయడం చాలామంది చాలా విధాలుగా చూస్తున్నాం. ఫస్ట్ ఎమ్మెల్యే గారి పైన ఎప్పుడైతే హత్యాయత్నం జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్నీ మనం గమనించుకుంటూ వస్తే డైవర్స్ పాల్ పాలిటిక్స్ అంటారన్నమాట ఇవి. సో ఎమ్మెల్యే గారి పైన హత్యాయత్నం జరిగింది, తర్వాత ఇంకోటి జరిగింది, రేపు ఇంకో జరగ, ఇవన్నీ డైవర్స్ పాలిటిషియన్. మళ్ళీ ఫైనల్గా వెళ్ళేదానికి ఎమ్మెల్యే గారిని బ్యాట్ చేయాలన్న కాన్సెప్ట్తో పక్క పార్టీ వాళ్ళు జరుగుతున్న ఈ దీన్ని మనం ఖండించాలి. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి దిష్టి తగిలింది. ప్రతిరోజు పని చేయడం వల్ల ఆ గ్రహణం అంటారు కదా, అలాంటిది మా ఎమ్మెల్యే గారికి తగిలి ఇప్పుడు ప్రతి ఒక్క రూమర్ ఆయన ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బందిని తొలగించడం కోసం ఆయనకి మేము దిష్టి తీద్దాం అన్న కాన్సెప్ట్తో కూడా ముందుకెళ్ళబోతున్నాం.
ఓకే, ఈరోజు చూసుకున్నట్లయితే దాదాపు ఎంతమంది పిల్లల వరకు కూడా ఇవన్నీ చేయడం జరిగింది?
అమ్మ, ఈరోజు మనం ఒక అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పదిహేను నుంచి ఇరవై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఎస్టీ కాలనీలో కూరగాయలు పంచాలి. ఫ్లెక్సీలు కడితే సేమ్ ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఒక్కరోజు వాళ్ళు తిన్నా వాళ్ళ దగ్గర నుంచి మేము ఆశించేది ఏంటంటే మా ఎమ్మెల్యే గారు సుఖంగా ఉండాలి, మా ఎమ్మెల్యే గారు ఇంకా మంచి పనులు చేయాలి, ఎప్పుడు నిన్ను నూరేళ్ళు దీర్ఘ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలి. ఒక్కరోజు దీవిస్తే చాలు. ఆయన ఆయన సొమ్ము తిన్నా చాలామంది తిట్టుకుంటా ఉన్నారు రోజు. ఒకరోజు అలాంటి వాళ్ళని అందరినీ, అలాంటి వాళ్ళని తిట్లు మా ఎమ్మెల్యే గారికి తగలకుండా దీవించాలనేసి కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చామమ్మా.
సో ప్రజెంట్ అయితే మనతోటి వీరయ్య గారు ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి వీరయ్య గారు, ఈ సందర్భంగా మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే. రేపు జరగబోయే కార్యక్రమానికి ఇక్కడ అందరమే మేము ఈ రోజు నుంచి అందరూ ఉత్సాహంగా ఉన్నాం. ఇలాంటి ఎమ్మెల్యే మనకు దొరకటం చాలా అదృష్టం అని మేము భావిస్తూ ఉన్నాం. ఈ ఇందిరమ్మ కాలనీలో దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు అయింది. దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు రెండు వేల ఎనిమిదిలో ఈ కాలనీ ఇచ్చారు. అప్పటి నుంచి ఇక్కడ పట్టించుకున్న లేడు. చేలల్లో కాపురాలు చేస్తున్నట్టు జనం ఉన్నారు. జనం ఉన్నారు కాబట్టి ఇక్కడ ఊరుంది. ఇవాళ అభివృద్ధి చేసే మనిషి ఈరోజు వచ్చాడు కాబట్టి వెలుగు వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మా ఈ కాలనీకి రోడ్లు కానీ ఏమీ లేదు. ఒక రోడ్డు ఆయన వచ్చిన తర్వాత రోడ్డు వేశాడు. ఇది కాలనీగా గుర్తింపు వచ్చింది. ఇది అభివృద్ధి అవుతుందని మేము అందరం ఆశపడుతున్నాం. ఇలాంటి అభివృద్ధి దాత పది కాలాల పాటు ఉండాలని మేము అందరం ఆశిస్తున్నాం, ఉండాలని ఆశిస్తున్నాం.
జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అలా అలాంటి వ్యక్తి అభివృద్ధిలో ముందుకెళ్తున్నటువంటి ఎమ్మెల్యే ఇంటి ముందు, మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు రోడ్డు వేసినటువంటి కావ్య కృష్ణారెడ్డిని ఈరోజు అందరూ చాలామంది అపార్థం చేసుకుంటే ఆయన మీద బురద జల్లాలని, ఆయన అభి ఆయన ఏదో చేయాలని, ఇలాంటి వాడు నిలబడితే మనకి ఇదవుతుందని చెప్పి ఆయనకి ఏదో మచ్చలు తేవాలని ఏయో చేస్తూ ఉన్నారు. అలాంటి ఏమి సూర్యుడికి మబ్బులు అడ్డం పడితే ఏమి చేయలేదు. కొంచెం చేటుకు అలా తొలగిపోతే ఆ తర్వాత సూర్యుడు అలాగనే ఉంటాడు. ఆ సూర్యుడు ఆ వెలుగుని మనకిస్తాడు. ఇస్తూ ఇస్తేనే మనం అందరం జీవిస్తాము. అలాంటి వ్యక్తులు ఉండాలి. అలాంటి కావ్య కృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు ఉండాలి. అలాంటి వ్యక్తికి మేమందరం సపోర్ట్గా ఉన్నాం. ఈ కాలనీలో వచ్చేసేసి కొర్రపాటి రవి గారు ఇక్కడ ఈ కాలనీలో చూస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఆయన ఆయన ఎమ్మెల్యేని దృష్టిలో పెట్టుకొని ఆయన తిరుగుతూ ఉన్నాడు. అలాంటి వాళ్ళకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎమ్మెల్యే గారికి అండగా ఉంటాం. దేనికైనా అండగా ఉంటాం, దేనికైనా ముందుకెళ్తాం. ఇలాంటి అభివృద్ధి దాతలు ఇంకా ఇంకా ఉండ ఉంటే మంచిదని మేము కోరుకుంటా ఉన్నాం. ఇది మా అందరూ అభిప్రాయం. అది thank you M L A.
So చూస్తున్నారు కదండి, ఎంతో భావోద్వేగంగా అయితే మాట్లాడడం జరిగింది. సో ఎవరైతే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఉన్నారో ఆయన ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి. ఇప్పుడు చెప్పిన మాట అయితే ఒక్క మాట అయితే ఖచ్చితంగా నిజమని చెప్పి ఇక్కడున్న ప్రజలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సూర్యుడికి ఏ విధంగా అయితే మబ్బులు అడ్డం వస్తాయో అదే విధంగా వచ్చే మబ్బులన్నీ కూడా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ సూర్యుడు మాత్రం అలాగే ఉంటాడు. మనందరికీ జీవనాధారం ఎవరు అంటే సూర్యుడు. అలా అదే విధంగా కావలి నియోజకవర్గంలో సూర్యుడు లాంటి వాడు కావలి ఎమ్మెల్యే అని చెప్పనైతే ఇక్కడ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం పరిస్థితులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, ఇందిరమ్మ కాలనీ దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.